ఏజెన్సీలో వేసవి కాలంలో వైభవంగా జరుపుకునే పండుగ Mango Festival. ఉగాదితో ప్రారంభమయ్యే ఈ పండుగను సందడిగా నిర్వహిస్తారు గిరిజనులు. ఈ పండుగ తర్వాతే మామిడికాయను తింటారు ఏజెన్సీ వాసులు. ఆ పండుగ స్పెషల్ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
ఏజెన్సీ ప్రాంతాలలో తెలుగు సంవత్సరాది ఉగాది మొదలు పలు రకాల పండుగలు నిర్వహిస్తారు గిరిజనులు. భూదేవి పండుగ, మామిడికాయ, చింతకాయ ఇలా పలు రకాల కాయల పేరుతో పండుగలు చేస్తుంటారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని బుట్టాయిగూడెం మండలం అలివేరులో మామిడికాయ పండుగను వైభవంగా నిర్వహించారు ఏజెన్సీ ప్రజలు. తెల్లవారుజామున మామిడి చెట్టు వద్ద వనదేవతకి ప్రత్యేక పూజలు చేశారు. ఆపై అక్కడి చెట్లకు ఉన్న మామిడికాయలను కోసి దేవతకి నైవేద్యంగా అందించి వాటిని అందరికీ పంచిపెట్టారు. పూజలు చేసిన ప్రాంతంలో గిరిజనులు తమ సాంప్రదాయమైన రేలా నృత్యాలతో అలరించారు కూడా. పండుగలో భాగంగా గ్రామ దేవతకు నాటుకోళ్లను మొక్కుగా సమర్పించడం ఆనవాయితీ. అక్కడే వంట వండుకుని సహపంక్తి భోజనాలు చేస్తారు. కోడికూర తెచ్చుకుని లొట్లలో తాటికల్లు తీసుకుంటారు. జీడి మామిడి ఆకులతో దారకాయలతో తాటికల్లును సేవిస్తారు. రాత్రికి జరిగే వనదేవతల పూజలకు బయట వ్యక్తులను ఆహ్వానించరు. కేవలం గ్రామానికి చెందిన వారే పండుగ వేడుకలు చేసుకుంటారు. ప్రతి కాయ పండుగ సందర్భంగా వనదేవతలకు, గ్రామ దేవతలకు పూజలు చేస్తారు. పూజ చేసిన తర్వాతే చెట్టు నుండి ఆ కాయలను కోస్తారు గిరిజనులు.